క్రిస్మస్ ట్రీ గురించి చెప్పుకుందామా? క్రిస్మస్ ట్రీ అట చాలా మరి దానికి ఒక పువ్వులు లేవు, రెమ్మలు లేవు, సువాసన లేదు. పాపం ఏడుస్తూ ఒక మూల కూర్చుందంటే. ఈ క్రిస్మస్ దినాల్లో అన్ని చెట్లు పువ్వులు దేవుని వద్దకు వెళ్ళి ఇలా ఆశీర్వదించి పువ్వులు వేసి చక్కగా సువాసన వెదజల్లుతుంటే ఈ క్రిస్మస్ ట్రీ ఏడుస్తూ ఉందంట. అప్పుడు దేవుడు దానికి ఘనతనిచ్చాడు. చూసారా, ఆ క్రిస్మస్ ట్రీని మనం ఈ క్రిస్మస్ దినాల్లో ఎలా అలంకరిస్తామో అది స్వయంగా మీ దేవుడు మరి దాన్ని దీవించాడు. నువ్వు అలంకరించబడతావు, నా యొక్క జన్మదినం రోజుల్లో నువ్వు అలంకరింపబడతావని దీవించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా దాన్ని అది స్వయంగా పువ్వులు కాయలు పుయ్యకపోయినా దానికి చక్కగా గిఫ్ట్లు బహుమతులు అన్నీ కూడా ధరింపచేసి దాన్ని ఎంత బాగా అలంకరిస్తున్నాం మనం. అలాగే దేవుడు మనల్ని కూడా అలంకరించి దేవుడై ఉన్నాడు. ఏమీ లేవు, అవి లేవు, లేకపోతే నేను అందరిలా లేను, అలా లేను, ఇలా లేను అని బాధపడద్దు. ఆ యొక్క క్రిస్మస్ ట్రీని ఎలా దేవుడు అలంకరించాడో మన జీవితాన్ని కూడా అలా అలంకరించే దేవుడై ఉన్నాడు. ప్రార్థిద్దామా? ఆమేన్. హల్లెలూయా.